నిన్నే ఆల్రెడీ ప్రెస్ మీట్ పెట్టామండి. ప్రెస్ మీట్లో ఏం చెప్పాం, మేము రెడీగానే వస్తామని. మేము అందరూ ఇక్కడ 9 గంటల నుంచి ఇక్కడ వెయిట్ చేస్తాను. ఆయన రోడ్లో పనుకుని నిరసన తెలుపుతున్నాడు. ఉదయం పోలీస్ అధికారులపై మీరే శాంతియుతంగా వెళ్లాలని చెప్పి వచ్చిన దాన్ని కూడా సోషల్ మీడియాలో పెడితే మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేసిన, ఎక్కడా ఏ కార్యకర్తను హౌస్ అరెస్ట్ చేయాలా, ఏ వైసీపీ నాయకుని హౌస్ అరెస్ట్ చేయాలా. ఇది తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. చంద్రబాబు మా యొక్క అధినేత ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, నారా లోకేష్ బాబు గారు అందరూ ఒకటే శాంతియుతంగా చేసుకోమన్నారు. ఆయన నేను ఒకడే రాను, నాతో పాటు కార్యకర్తలు గుంపంతా రావాలంటే పోలీస్ అధికారులు ఒప్పుకోలేదని తెలిసింది మాకు కూడా. పోలీస్ అధికారులతో ఇప్పుడు కూడా కనుక్కుంటే మేము ఎవరినైనా పంపిస్తాం, మీ మేము ఎక్కడ హౌస్ అరెస్ట్ చేయలేదన్నారు. ఇది ఒక డ్రామా. టీటీడీని ఏదో విధంగా అప్రతిష్ట పాలు చేస్తూ తెలుగుదేశం ప్రభుత్వాన్ని, ఎన్డీఏ కూటమి అప్రతిష్ట చేయాలనే ఉద్దేశంతో కరుణాకర్ రెడ్డి చేశాడు. గతంలో ఏ విధంగా పింక్ డైమండ్ అని ఏ విధంగా చేశాడో అదే విధంగా చేయాలన్నాడు. కానీ హిందువుల యొక్క పవిత్రత 100% ఉంటారు. మీకోటే తెలియజేసుకుంటున్నా, గతంలో కరుణాకర్ రెడ్డికి ముందు ఉన్నటువంటి ఎస్వి సుబ్బారెడ్డి గారి హయాంలో పలమనేరులో 2020లో నేను ఆ రోజు జిల్లా పార్టీ ప్రెసిడెంట్ అమరన్న గారు ఎక్స్ఎమ్మెల్యేగా మేము వెళ్ళి అక్కడి నుంచి గోవుల్ని ఒంగోలుకు తరలిస్తుంటే మేము అడ్డగించాం. దాని సాక్ష్యాలు కూడా ఉంటే మీరు చూస్తుంటే అన్ని దీంట్లో గూగుల్లో కొడితే అన్నిట్లో వస్తాయి. ఆ రోజు తరలించి గోవులను ఎవరికి అన్యాయం చేశారో ఆ రోజు చూస్తే ఆ రోజు మేము పోరాటం చేస్తున్నాం. ఈ రోజు కూడా ఎక్కడ జరగలేని దాన్ని ఆయన చేసి టీడీని అప్రతిష్ట పాలు చేస్తున్నాడు.